వెంటనే టై బజారును రద్దు చేయాలి, లేని పక్షంలో జిల్లా కలెక్టర్ గారికి ఫిర్యాదు చేస్తాం. చిరు వ్యాపారుల ఆవేదన. వివరాల్లోకి వెళ్తే బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్లో తై బజార్ వసూలు రద్దు చేయాలంటూ చిరు వ్యాపారులు ఆందోళన. ముక్కుపిండి తై వసూళ్లు చేస్తున్నారు అంటున్న చిరు వ్యాపారులు ప్రైవేట్కు తై వసూళ్లు అప్పగిస్తే అరాచకాలు సాగిస్తున్నారని, అధిక డబ్బులు ఇవ్వకపోతే మాపై దౌర్జన్యానికి దిగుతున్నారని, గుండాలను పెట్టి మరీ వసూలు చేస్తున్నారని, టై బజార్ను వెంటనే రద్దు చేయాలంటూ మీడియాను ఆశ్రయించారు. కానీ చర్యల విషయంపై అధికారులు మౌనంగా ఉన్నట్టు తెలుస్తుంది. చర్యలు తీసుకుంటే వారి వెనుక ఎవరు బడా నాయకుడు ఉన్నారు అని వెంటనే మున్సిపల్ కమిషనర్ స్పందించి వారిపై చర్యలు తీసుకోలేని పక్షంలో చిరు వ్యాపారులలో అందరూ కలిసి జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేస్తామంటూ వారు తెలిపారు.
వాళ్ళు ఇష్టం ఉన్నట్లు వసూలు చేస్తే చిన్న చిన్న వ్యాపారులు ఏం చేస్తారు చెప్పండి? ఇవాళ కూరగాయలు అడ్డగోలు టూ మచ్ రేట్లు ఉన్నాయి. గిరాకులు బాధపడుతున్నారు కొనేటోళ్ళు. ఇక్కడ పెట్టుకునేకి పరిశానలే ఉన్నాయి.
డబ్బులు ఇవ్వాలి మాకేంది అంటారు వాళ్ళు. ఏం చేస్తామన్న వాళ్ళకి అర్థం ఉండాలి. సరే గిరాకీ లేనప్పుడు తీసుకోకుండా ఊరుకోవాలి. కావాలంటే కావాలంటారు, ఇచ్చేదాకా ఊరుకుంటలేరు వాళ్ళు. ఏమన్నా లొల్లి పెడతారు మా గురు అని చెప్తారు.
గవర్నమెంట్ రద్దు చేసింది కదా మరి
మరి వాళ్ళకి తెలియదా? రద్దు చేసినప్పుడు మరి ఎట్లా తీసుకుంటారు? ఎట్లా తీసుకుంటారు? అన్న ఏ మార్కెట్లో లేదు. ఈడొకటి శుక్రవారం ఒకటి, బేస్తారం అంగట్ల అంతే. మా ఉప్పల్లో అయితే మా ఉప్పల్లో ఉంటాం, ఉప్పల్లోనే లేవు, ఉప్పలు లేవు, ఎక్కడ లేదు.
ఉప్పల్ లేదు, కప్ర సర్కిల్ లేదు.
ఇక్కడనే బోడుప్పల్ ఏరియానే ఉంది, ఇక ఎక్కడ లేదు. రద్దు చేయాలి.
వాళ్ళకు ఒప్పు జరిగితే వాళ్ళకు కూడా షాక్ కొడుతుంది. టెండర్ వేసుకుంటారు, వాళ్ళ ఇష్టానుసారంగా వేసుకొని మమ్మల్ని పీడించి వసూలు చేస్తారు. వర్షం పడ్డనాడు మేము దందా నడవదు కదా, అది నడవకుండా కూడా పైసలు ఇవ్వాలి ఖచ్చితంగా అని అంటారు.
ఎంత ఇస్తారు?
30 రూపాయలు ఒక స్టాండ్కి వచ్చి 30 రూపాయలు తీసుకుంటారు మమ్మల్ని. లైట్కి ఒక 30 అంటే రెండు లైట్లకు 60, ఈయన 100 రూపాయలు పోతాయి. చాయ్ నీళ్ళు అయితే ఒక 50 రూపాయలు, మాకు 50, 200 రూపాయలు పెట్రోల్ ఖర్చు అవుతుంది. మేము సంపాదించేది ఆడికాడికి అయిపోతాయి.
ఎంత సంపాదిస్తారు?
కాదే 200-300 వస్తాయి. ఆ 200 ఈయనకే కట్టి 200 కట్టిపోతే 100 రూపాయలు పెట్టుకొని పోవాలి. పైసలు అవ్వబడతాయి, 2000 కానీ వచ్చేది లాభం అంతే. రైట్, ఓకే. ఆమె చెప్తుంది మంచి. ఇంకా.
సమ్మనికి అని అంటున్నాడు. అవసరంలో తీసేసి ఎడికెళ్ళి అన్నాడు తెలుసా రోజు.
ఇది
చాబాదో 20 రూపాయలు సారు. నిలబడంటే నిలబడ పడేసి వెళ్ళిపోతూ ఉంటాడు. ఎందుకంటే ఇంటికా నువ్వు ఎందుకు వచ్చినావు అని అంటాడు.
ఎవరు?
ఎవరు చాబజార్ అయినా నువ్వు ఎందుకు వచ్చినావు, ఊడవనీకి వచ్చినావు మేము అని అంటాడు. ఏ మార్కెట్లో అంటే చేస్తున్నాడు తెలుసా? ఆయన పెద్ద రివాల్వ్ లెక్కలో చేస్తున్నాడు.
ఏం పేరు?
నా పేరు మహేశ్వరి సార్. కాదు సార్, ఎట్లా అమ్ముకోవాలా? ఒక 2 నిమిషాలు నిలబడాడు తెలుసా? గిరాకీ చూసుకుంటా మేము ఆయనకి ఇస్తామా? చాయ్ బజార్ బంద్ చేసేయాలి సార్, ఎందుకంటే మేము కష్టపడేది ఇంటికి వచ్చేది. ఆయన అంటే స్టాండ్ తీపిస్తాడంట, ఆయన కొన్నాడా రోడ్డు?
ఏం చేస్తారంట తెలుసా? తరా తీసుకుని ఏది మరి అయినా లైట్ బంద్ చేస్తారు. ఇచ్చేటప్పుడు ఆగారు తెలుసా? ఇట్లా ఇయ్యాలంటే గిరాకీలు ఏడుకొని పైసలు ఇవ్వాలంట తెలుసా? మేము ఇవ్వాలి ఏడికెళ్ళేస్తారు తెలుసా? మేము కష్టపడాలి అలాగే ఏడికి సారు.
మాట్లాడు. మాకు తై బజార్ వద్దు, 50 రూపాయలు తీసుకుని అంటున్నారు ఇక్కడ ఘోరంగా. అందరికి ఇబ్బంది, మస్తు ఇబ్బంది అవుతాము. ఏ 500 600 గిరాకీ చేస్తాము, ఆడకి 50 ఇస్తే ఎట్లా ఉంటుంది మాకు? ఏం ఇంటికి ఏం తీసుకొని పోవాలి మేము? అది వద్దే వద్దు తై బజార్ మాకు, వద్దే వద్దు మాకు అది తై బజార్ వద్దు. నాచారంలో లేదు, ఉప్పల్లో లేదు, ఏడవి లేదు.
20 రూపాయలు తీసుకుంటాడు నాకు టై బజార్.
ఎవరు? ఎంత అమ్ముతావు నువ్వు?
ఏం లేదు, ఏముంది అమ్ముడుగో మాజే నా బీడి కట్ట అగ్గిపెట్టె మనం వస్తాయి. అంటే ఉట్టి కూర్చుంటే ఏం చేస్తామని బాధ, అది బాధ.
లేకపోతే ఏమంటారు?
చేస్తాను ఆగమాగం. ఈ బోడుప్పల్ ఏరియాలో టై బజార్ అంటే ఘోరం. స్టాండ్కు 30 రూపాయలు 40 రూపాయలు స్టాండ్ వేస్తే, ఇక స్టాండ్ వేస్తే ఇంకెక్కువ అని బాగా వస్తుంది. ఏం.
చిల్లర ఇయ్యాలంటే ఇయ్యరు, చినిగిపోయింది మంచిది లోటు తీసిపోతారు. ఆగనంటే ఆగరు, గిరాకు ఉంటుంది. రైతు బజార్ అంటే 10 20 తీసుకోవాలి, ఎందుకంటే గవర్నమెంట్ కట్టుకోవచ్చు, రోడ్డు డై బజారు ఊడ్చేటోళ్ళకి తూడ్చేటోళ్ళకి ఇస్తాము. కానీ 30 రూపాయలు రేపటిదాకా 50 అవుతాయి చూడండి అని పోతారు, ఇవ్వకపోతే లైట్ బంద్ చేస్తారు. ఇగో ఇట్లా మేమేమో నైట్ పగలు కష్టపడేమో వాళ్ళకి ఇచ్చడం అవుతుంది అంతే. మేము ఇంత మాట్లాడాలంటే ఇగో వాళ్ళు ఏమమ్మా రుబా మాట్లాడుతున్నావు, చెత్త నువ్వు చెత్త తీసుకొని పోండి
ఆహా పండుకొని ఎవరిని చెప్పుకున్నా చెప్పుకో, ఎవరిని ఫిర్యాదు ఇస్తావు అంటాడు. ఇంకా ఆయన మాటలు.
అట్లా. అది చెత్త తీసుకో, చెత్త కోసము తీస్తున్నావు టై బజారు మాకు ఇస్తున్నావా అంటారు. ఇట్లా ఉంది.